I P L twenty twenty five season ప్రారంభానికి ముందు బీసీసీఐ ఆటగాళ్లకు షాక్ ఇచ్చింది. ఈ సీజన్ నుంచి కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. ఇకపై డ్రెస్సింగ్ రూమ్లోకి ఆటగాళ్ల కుటుంబ సభ్యులకు అనుమతి ఉండదని స్పష్టం చేసింది. మార్చి ఇరవై రెండు నుండి ఐపీఎల్ సీజన్ ఆరంభం కానుండగా కొత్తగా తీసుకొచ్చిన నిబంధనలను ఫ్రాంచైజీలకు పంపించింది. ఇటీవలే భారత జట్టుపై ఆంక్షలు విధించగా ఇప్పుడు ఐపీఎల్ ఆటగాళ్లపైన కూడా దాదాపుగా అవే ఆంక్షలు కొనసాగనున్నాయి. ఆటగాళ్ళందరూ ప్రాక్టీస్ లేదా మ్యాచ్ల కోసం స్టేడియాలకు వెళ్లే సమయంలో ఖచ్చితంగా టీం బస్సులోనే ప్రయాణించాలని సూచించింది. ఇప్పటికే భారత ఆటగాళ్లకు ఈ నిబంధన అమలు చేస్తోంది. ఆటగాళ్లు, సహాయక సిబ్బంది కుటుంబ సభ్యులను డ్రెస్సింగ్ రూమ్లోకి అనుమతించకూడదని బీసీసీఐ నిర్ణయించింది. ప్రాక్టీస్ రోజుల్లోనూ దీన్ని కొనసాగించాలని సూచించింది. అనుమతించిన సిబ్బంది మినహా డ్రెస్సింగ్ రూమ్లోకి మరెవ్వరికీ ప్రవేశం కల్పించకూడదని ప్రకటించింది. ప్లేయర్ల స్నేహితులు, సన్నిహితులు ఇతర వాహనాల్లో ప్రయాణిస్తూ హాస్పిటాలిటీ ప్రాంతం నుండి మ్యాచ్ ప్రాక్టీస్ చూడొచ్చు. నెట్ బౌలర్లు, త్రోడౌన్ స్పెషలిస్టులు కూడా బీసీసీఐ నుంచి అనుమతి తీసుకోవాల్సిందే. ఐపీఎల్ సందర్భంగా ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించడం సాధ్యం కాదని పేర్కొన్న B C C I orange cap, purple cap సాధించిన ఆటగాళ్లు మ్యాచ్ ఆరంభంలో కనీసం రెండు ఓవర్ల పాటైనా వాటిని ధరించాలని సూచించింది. ఇక మ్యాచ్ అనంతరం బహుమతి ప్రదానోత్సవంలో ప్లేయర్లు స్లీవ్లెస్ షర్ట్లను ధరించకూడదని బీసీసీఐ చెప్పింది. ఐపీఎల్ సీజన్ లాగానే మ్యాచ్ రోజుల్లో టీం డాక్టర్తో సహా పన్నెండు మంది గుర్తింపు పొందిన సహాయక సిబ్బందికి మాత్రమే అనుమతి ఉంటుంది. అలాగే జెర్సీ నెంబర్లలో ఏవైనా మార్పు ఉంటే నిబంధనల్లో పేర్కొన్న విధంగా ఇరవై నాలుగు గంటల ముందుగానే తెలియజేయాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే మార్చి ఇరవై రెండు నుండి కోల్కతాలో ఐపీఎల్ సీజన్ ప్రారంభం కానుండగా దానికి ముందు ఈ నెల ఇరవైన కెప్టెన్ల సమావేశం జరగనుంది. సాధారణంగా తొలి మ్యాచ్ జరిగే వేదికలోనే ఈ భేటీ జరగాల్సి ఉన్నప్పటికీ ఈసారి అందుకు భిన్నంగా ముంబైలో నిర్వహించనున్నారు. కాగా మార్చి ఇరవై రెండున జరిగే ఆరంభ మ్యాచ్లో defending champion Kolkata Knight Riders Royal Challengers బెంగళూరుతో తలపడుతుంది.